హాయ్ చెప్పు, హలో, హ్యాపీ సండే ఆల్ అని. ప్రొద్దున్నే లేవడమే కష్టం అనుకుంటే ఇంకా ఈ వంటలు చేయాలి. కానీ మనకు మండే టు సాటర్డే తప్పదు కదా. సో సండే కొద్దిసేపు ఎక్కువసేపు పడుకున్నాం మేమైతే. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా మంచిగా ఎండ అయితే వస్తుంది. ఈ చలికాలంలో ఈ ఎండని ఎవరు వదులుకుంటున్నారు? అందులోనూ డి విటమిన్ వస్తుంది. ఇంకా సండే స్పెషల్ అయితే మేము ప్రిపేర్ చేసాం.
చిట్టి చిలకమ్మ అమ్మ కట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా? నువ్వన్నా పండు తెచ్చావా చెప్పు.
సండే అంటే ఫండేనే కదా. సో నేను ఇంకా ఇక్కడ మా పిల్లలకి మాకు అంత ముద్ద అండ్ చికెన్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఈ ప్రిపేర్ చేయడం ఈజీనే, కానీ వీళ్ళకి తినిపించడం నాకు పెద్ద టాస్క్ అయిపోయింది. మా వాడికైతే అక్కడ చూపించి ఇక్కడ చూపించి తినిపించాలకి నా ఆకలి కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఫైనల్గా వాడికైతే తినిపెట్టేశాను. ఇంక ఇల్లు చూసా చిరాగ్గా ఉంది, క్లీన్ చేయాలి కదా.
చెత్త పద పక్క పద పద పక్క పద. అంటే చూడు ఎంత గలీజ్ చేసినావు, నువ్వే చేసింది ఇల్లంతా చూడు. నువ్వు
వీడికి నేను తిడుతుంటే నిన్నలా మొన్న పుట్టాడు, ఏం కోపం చూడండి అస్సలు. ఇంకా ఫైనల్గా నేను మా చిన్నుకు మళ్ళీ ఒకసారి అయితే తినిపిస్తున్నాను. ఇక్కడ ఈ పాప అదేమో అంటారు కదా, కళ్ళు కావాలంటాయి కడుపు వద్దంటదని అలా బిహేవ్ చేస్తుంది అనమాట. ఎప్పుడు చికెన్ చికెన్ అనే ఓవర్ ఎగ్జైట్ అయిపోతుంది, కానీ అస్సలు తినదు టూ పీసెస్ కూడా. ఇక్కడ లివర్ అంటే ఎవరికి ఇష్టం? నాకైతే పిచ్చ ఇష్టం, నేను మెక్కేసా.
సన్నీ నీకు జుట్టు వేద్దామా? మా చూడు తల దూదాం తల దూదాము సన్నీగానికి. ఉండనే ఉండడు. ఉండమా అక్కకి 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 పౌడర్ వేసి మళ్ళీ ఇస్తా. అక్కకి పౌడర్ వేసి మళ్ళీ నీకు. ఇద్దో ఇద్దో
తినేసరికి టెన్ థర్టీ అయింది. ఇంకా వీళ్ళకి స్నానాలు చేపించి రెడీ చేసేసరికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఈమెకి వాడికి బొట్టు పెట్టాను కాటుక, అలాగే పెట్టాలంట. ఇంకా చిన్నపిల్లల చేష్టలు అయితే పోలేదు ఈ పిల్లకి, ఎయిట్ ఇయర్స్ వచ్చినా కూడా. వాడికంటే ఈమె తల ఎక్కువ తింటుంది నాకు. సో మా సండే అయితే ఇలా, ఇది ఇంకా మార్నింగ్ వ్లాగ్ అంతే. ఇంకా డే మొత్తం నాకు నైట్ కంటే పగలే చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. మా వాడు చూడండి ఎంత బాగా రెడీ చేస్తే ఏం చేసుకున్నాడో కామెడీగా.
సన్నీ ఇందా పౌడర్ పెట్టమా, మొహం చూపి. ఓ లక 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 లక.
అమ్మయ్య పని అంతా అయిపోయింది కదా అని అనుకున్న లోపు మైండ్లోకి గిన్నెలు అండ్ బట్టలు అన్నీ వచ్చేసాయి అనమాట. అవి వాష్ చేసి ఉతికితే తప్ప మనకి మైండ్ ఫ్రీగా ఉండదు. Thank you for watching, bye. Video first time చూస్తున్నట్టయితే please subscribe and like, share. Thank you.